నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో ఈ రాశి వారికి ఒడిదుడుకులు బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ వారం చివరిలో ఆశించిన డబ్బు ఊహించని విధముగా మార్కెట్లో చిక్కుకున్నది బయటకు వస్తుంది. ఈ వారంలో మీ ఆదాయం తక్కువగా ఉంటుంది మరియు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీరు ఆర్థిక విషయాలలో అనేక సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. వ్యాపారమైన లేదా కార్యాలయమైన ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడడం డబ్బు విషయంలోనే కాకుండా గౌరవ విషయంలో కూడా మీకు ప్రాణాంతకం. ఈ వారం మధ్యలో మీటింగ్ లేదా మీకు ప్రియమైన వ్యక్తి మీ ఇంటికి రావడం ఉండవచ్చు. జీవితానికి సంబంధించిన ఇబ్బందులను తొలగించడంలో ప్రేమ భాగస్వామికి పూర్తి మద్దతు లభిస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. జీవిత భాగస్వామితో దూర లేదా దగ్గర ప్రయాణం ఉంటుంది. మీరు సాధారణం కంటే ఎక్కువ భావోద్వేగానికి గురవుతారు. వ్యాపారాలు బాగా సాగుతాయి. లాభం కూడా ఎక్కువగా వస్తుంది. మీ పాత పెట్టుబడుల నుంచి కూడా లాభం పొందుతారు. కానీ అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. మీరు ప్రేమ వ్యవహారంలో కూడా విజయం సాధిస్తారు. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీరు చేసే పనులు ప్రశంసించబడతాయి. మీరు చేసే పనులు విజయవంతం అవుతాయి. అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు మతం లేదా సమాజానికి సంబంధించిన ఏదైనా పని చెయ్యవచ్చు. ఈ వారం మధ్యలో అనవసరం ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. మీ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మహిళా వర్గం నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ప్రేమ భాగస్వామితో విడిపోయే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు వివాహితర సంబంధాలు నియంత్రించుకోవడం మంచిది. ఈ సమయంలో సంబంధాలలో ప్రేమ, నమ్మకం చాలా అవసరం. కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూలంగా తీర్పు రావచ్చు. మీకు ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశాలు సూచిస్తున్నాయి. ఈ వారం అదృష్టం మీ వెంట ఉండవచ్చు. వాహన ప్రయాణం చేసేటప్పుడు మీరు వేగంగా వెళ్ళకండి, ప్రమాదాలను అరికట్టుకోండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు కుంకుమ పువ్వు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.